ఓం మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో కార్తీక మాసం పర్వదినం సందర్భంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీన మంగళవారం కార్తీక మాస మాస శివరాత్రి పురస్కరించుకొని శ్రీ మహానందీశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకం, సాయంత్రం ప్రదోషకాల లక్ష బిల్వార్చన కార్యక్రమం నిర్వహిస్తాము. అలాగే పంతొమ్మిదవ తేదీ బుధవారం కార్తీక అమావాస్య రోజున శ్రీ కామేశ్వరి అమ్మవారికి లక్ష కుంకుమార్చన, తర్వాత తదనంతర లోక కళ్యాణార్థం సాయ సాయంత్రం లోక కళ్యాణార్థం శాంతి కళ్యాణోత్సవము కార్తీక మాసం ఉత్సవముగా వైభవంగా పూర్తవుతుంది. ఈ శ్రీ రామకృష్ణ డిగ్రీ కాలేజ్ విద్యా విద్యా సంస్థల అధినేత అయిన గడ్డం రామకృష్ణారెడ్డి గారు, విజయ గారుల సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి యావన్ మంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో గత నెల రోజులుగా కార్తీక మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈ యొక్క కార్తీక మాస ఉత్సవంలో చివరిగా ఈ నెల పద్దెనిమిదవ తారీఖు మంగళవారం కార్తీక మాస మాస శివరాత్రి, ఈశ్వరుడికి అత్యంత ప్రీతి అయినటువంటి ఈ రోజున లోక కళ్యాణార్థమై ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో లక్ష బిల్వార్చన, అట్లాగే కార్తీక మాసం చివరి రోజైనటువంటి పంతొమ్మిదవ తారీఖు అమావాస్య బుధవారం రోజున శ్రీ కామేశ్వరి అమ్మవారికి లక్ష కుంకుమార్చన, అట్లాగే విశేష శాంతి హోమాదులు, సాయంత్రం ప్రదోషకాలంలో పంతొమ్మిదవ తారీఖు సాయంత్రం శ్రీ కామేశ్వరి మహానందీశ్వరుల కళ్యాణ మహోత్సవం, కార్తీక మాస కళ్యాణ మహోత్సవం, శాంతి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. నంద్యాల రామకృష్ణ విద్యా సంస్థల అధినేతలైనటువంటి డాక్టర్ రామకృష్ణారెడ్డి, విజయకుమారి గారుల దంపతులతో వారి యొక్క సహకారంతో అనేక సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈ సంవత్సరం కూడా వారి యొక్క సహకారంతోనే మహానందీశ్వరుడికి బిల్వార్చన, కామేశ్వరి అమ్మవారికి కుంకుమార్చన, శాంతి కళ్యాణ మహోత్సవంలో జరుగుతాయి. అత్యంత విశేషమైనటువంటి ఈ యొక్క పర్వదినంలో భక్తులు మహానంది క్షేత్రానికి విశేషంగా తరలివచ్చి ఈ యొక్క బిల్వార్చన, బిల్వ రూపంలో మహానందీశ్వరుణ్ణి, అమ్మవారికి కుంకుమ రూపంలో అమ్మవారిని దర్శించి ఈ యొక్క స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి మహానందీశ్వరుడి అనుగ్రహం పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.